ఇటువంటి మాఘమాసంలో విశేషంగా స్నానము, దానము, అర్ఘ్యము. అంటే స్నానం ఉదయాన్నే ప్రాతకాలమే సూర్యోదయాత్ పూర్వం లేచి స్నానం చేయటము, దానం యథాశక్తిగా ఈ మాఘమాసంలో ఖచ్చితంగా ఇవ్వవలసినటువంటి దానం ఏదైనా ఉంది అంటే తామ్ర పాత్రలు, అంటే రాగికి సంబంధించినటువంటి వస్తువులు. మీ శక్తి కొలది చిన్న పాత్ర దగ్గర నుంచి పెద్ద పాత్ర వరకు ఎంతదైనా సరే ఆ రాగి పాత్రను దానం చేయమని చెప్తున్నారు. అంతేకాదు, ఇంకా విశేషంగా ఆ రాగి పాత్రలో నువ్వులు నింపి ఒక వెండితో చేసినటువంటి ఆవు, రజత గోవు, ఆ రజత గోదానం, ఆ గో ప్రతిమను కనుక ఆ రాగి చెంబులో నువ్వులు పోసి ఒక వెండి ఆవును అందులో పెట్టి ఈ తామ్ర పాత్రతో కూడా కలిపినటువంటి ఆ రజత గోవును కనుక దానం చేయగలిగితే వారికి సర్వతోముఖాభివృద్ధి, అంటే అన్ని వైపుల నుంచి అభివృద్ధి కలుగుతుంది, అన్ని రూపాలలో అభివృద్ధి కలుగుతుంది. అంటే ఇటు అనారోగ్య సమస్య ఉందనుకోండి, అది తొలగిపోవటం, ఆరోగ్యం కావాల్సినటువంటి వారికి ఆరోగ్యం రావటం.